చెప్పిన మాట రెండు కిలోలు బంగాళదుంపలు, రెండు కిలోలు టమాటాలు, ఒక అర కిలో పచ్చిమిరపకాయలు,
ముగింపు ప్రార్థన చేసుకుని ముగించుకుని వెళ్ళిపోదామండి.
క్యారెట్ ఒక అర కేజీ.
ఈరోజు ఏమేమి నేర్చుకున్నారో చెప్పగలరా?
బైబిల్ నిజమైన దైవగ్రంథం.
దేవుడు ప్రవచనాలు నెరవేరుస్తాడు.
భవిష్యత్తు
ప్రవచనాలన్నీ
దేవుడు మాత్రమే చెప్పగలడు, మనిషి భవిష్యత్తు చెప్పలేడు.
జాగ్రత్తగా.
ఒకవేళ చెప్పాడు అంటే అది చీకట్లో రాయే తప్పితే తెలిసి చెప్పిందేమి కాదు. అలాగని భవిష్యత్తు ఎవరికి కూడా తెలియదు. ఎవరికి తెలుసు అంటే దేవుడికి మాత్రమే తెలుసు. రేపు ఏమి జరుగుతుందో మనిషి చెప్పలేడు.
బంగాళదుంపలు రెండు కిలోలు.
రెండో పాఠం ఏంటి?
నాయకులు.
నాయకులు చేసిన తప్పులు. సరికొత్త పాఠం చెప్పాడు రాజేష్. నాయకులందరినీ ఏరి దావీదు మనం ఎవరిని అడిగినా ఒక పాపమే అంటారు, కానీ రెండో పాపం కూడా ఎవరేం చెప్పాడు. వాళ్ళు చేసిన తప్పులు మనం చేయకుండా జాగ్రత్త పడాలి. కోటేశ్వర చెప్పింది దేవుడికి ఎలా ప్రార్థన చేయాలి, దుర్మ ఏంటది వ్యర్థమైన దాడికి దూరంగా ఉంచమని, అబద్ధానికి దూరంగా ఉంచమని, ఏది నాకు ఎక్కువ చేయొద్దు అలాగని తక్కువ చేయొద్దని. మనం అలాగే అందరం కూడా అలాగే ఉండాలని కోరుకుంటూ మీ మాటలు ముగిస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమందున మా తండ్రి, ఈరోజు మంచి వాతావరణాన్ని ఇచ్చి ఎటువంటి ఆటంకం కలగకుండా ప్రార్థన కార్యక్రమం జరిగేటట్లు సహాయం చేసినందుకు మొదట మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం తండ్రి. చెప్పబడిన మాటల ప్రకారం మా యొక్క జీవితాలను మార్చుకుని నువ్వున్న పరలోక రాజ్యాన్ని చేరే భాగ్యం ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని దయ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైండి నడిపించును గాక, ఆమేన్. అండ్ అదేవిధంగా ఆగస్టు పదిహేను ఎగ్జామ్ ఉంది. అందరికి మెటీరియల్ కూడా ఇచ్చా, ఎవరికైనా కావాలంటే ఇస్తాను, తీసుకుని. ఆగస్టు పదిహేను నెల రోజులు ఉంది, ఇరవై పాఠాలు.
పదిహేను.
అర్థమైంది కదండి, సిద్ధపడగలరు. వానాకాలం అయ్యే వరకు నైట్ ప్రార్థన ఉండదు. ఆగస్టు పదిహేను తర్వాత నుంచి మనం పెట్టుకుందాం.
ఆగస్టు పదిహేను మధ్యాహ్నమేనా?
మధ్యాహ్నం మధ్యాహ్నం ఏ
రాత్రి మధ్యాహ్నమే, పొద్దున్న పూట ఉంటుంది.
నువ్వు వెళ్ళొచ్చు, నాకు ఉంటుంది. పదింటికి లేదా పదకొండింటికి, పదకొండు టు ఒంటి గంట.